హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం కాబట్టి మన కామెంట్స్ చదివి సండేని ఫండే చేయబోతున్నాము. వీడియో చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉండబోతుంది, లాస్ట్ దాకా చూడండి. సో ఇంకెందుకు ఆలస్యం, మన కామెంట్స్ లోకి అయితే వెళ్ళిపోతాం. చంద్రశేఖర్ అనే పేరుతో కామెంట్ చేస్తున్నాడు. ప్రతి ఓడు ఏదో ఒక వీడియోలు పెడతాడు కానీ దాని రేట్లు మాత్రం చెప్పడని పెట్టున్నాడు. One K D seven fifty fils అన్న బిర్యానీ అన్నమాట, mutton biryani one K D seven fifty fils, India డబ్బులు వచ్చి నాలుగు వందల ఎనభై రూపాయలు అవుతుంది. ఓకేనా, టెన్షన్ అవ్వద్దునా. నెక్స్ట్ కామెంట్స్ చూద్దాము. ఏకే ఎంటర్టైన్మెంట్ పేరుతో పెట్టున్నాడు. హైపర్ ఆది అనుకున్నా అన్న నిన్ను, హైపర్ ఆది అంట. నెక్స్ట్ కామెంట్ వచ్చి, హలో ఎండకి చాయ్ గవా ఏంది అంత చల్లగా ఉన్నావా, అంత చల్లగా ఉన్నదా అని చెప్పేకి అంత చల్లగా ఉన్నావా అని చెప్పినాడు. బయట ఎండ కలుస్తా ఉంది బ్రో, కానీ మస్జిద్ లోపల చల్లగా ఉన్నింది, దానికి ఫ్రీగా ఇస్తున్నారు బ్రో చాయ్ గవా, ఎందుకు వద్దనాలి, తాగేసా. వంశీ పేరుతో కామెంట్ చేస్తున్నాడు. నువ్వు రోహిత్ శర్మ బ్రదర్ లాగా ఉన్నావన్నా అంట. ఒకడు హైపర్ ఆది అంటాడు, ఒకడు రోహిత్ శర్మ బ్రదర్ అంటాడు, ఒకడు ఎన్టీఆర్ లాగా ఉన్నా అంటాడు. చెప్పండి మీకు ఇష్టం వచ్చినట్టు. నెక్స్ట్ కామెంట్ చూద్దామా, ఏమేమి అడుగుతున్నారో భయంగా ఉంది మీ కామెంట్స్కి. రంగా అనే పేరుతో కామెంట్ చేస్తున్నాడు. హాయ్ అన్న, ఆ స్పీకర్ చాలా బాగుంది, ఇండియాకి పంపిస్తారా, మనీ పంపిస్తా అని పెట్టున్నాడు. ఖచ్చితంగా బ్రో, ఇన్స్టాలో వచ్చి మెసేజ్ చేయి, డీటెయిల్స్ పంపించు, ఎట్టో ఒకటి చేద్దాము. హరిప్రసాద్ అనే పేరుతో పెట్టున్నాడు. ఒక్కసారి హీట్ చేసిన ఫుడ్ని మళ్ళీ హీట్ చేసి తింటే ఫుడ్ పాయిజన్ అవుతుంది అన్న. Thank you bro. ఏం చేద్దాం బ్రో, తప్పదు బ్రో, ఇక్కడ మనం ఉండేది కువైట్లో, ఇంట్లో కాదు. ఈ పేరు చూడండి, నీ అంతు చూస్తారా అని పెట్టున్నాడు. అంటే పేరు అన్నమాట, ఆయన పేరు పెట్టున్నాడు అలా, నీ అంతు చూస్తారా అని. కామెంట్ వచ్చి అన్నా నేను కువైట్కి రావచ్చా అని పెట్టున్నాడు. ఆయన మెసేజ్ చేస్తున్నాడు అనమాట నాకు. మొత్తం డీటెయిల్స్ చెప్పాను. బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నావు కదా, నా కారులో తిరుగుతా ఉన్నావు అంతా అన్నాడు. ఆయనే అనమాట అడిగింది, ఆ నిజం చెప్పు బ్రో, నీకు మూడు పూట్ల ఫుడ్ ఇవ్వరా అని చెప్పేసి. ఇస్తే నేను ఎందుకు అబద్ధాలు చెప్తాను చెప్పండి. అంత డీటెయిల్స్ చెప్పాను అనమాట, రియాలిటీ చెప్పేశాను. వద్దులేనా నేను రాను అనేసాడు. షేక్ సమీర్ పేరుతో కామెంట్ పెట్టున్నాడు. అన్న మన ఓబ్లీ వాళ్ళ షాప్ లో వెళ్ళి వీడియో చెయ్యి అని పెట్టున్నాడు. ఖచ్చితంగా చేద్దాం బ్రో. చేసిన వీడియోకి మీరు షేర్ చేసి లైక్ చేసి బాగా వ్యూస్ వస్తే అన్ని వీడియోస్ చేద్దాం బ్రో. ఇంకో అతను వచ్చి హాయ్ అన్న డైలీ వీడియోస్ పెట్టు అన్న అంటున్నాడు. డైలీ పెడుతున్నా బ్రో, షార్ట్స్ లేకపోతే లాంగ్ వీడియో పెడుతున్నా, లాంగ్ లేకపోతే షార్ట్ వీడియో, ఏదో ఒకటి డైలీ పెడతానే ఉన్నా బ్రో. డైలీ షార్ట్స్ వస్తాయి చూడు బ్రో. ఈ కామెంట్స్ వచ్చి మన ఫోన్ తీసుకున్నాం కదా, ఆ వీడియోకి వచ్చిన కామెంట్స్ అన్నమాట. ఒక అతను వచ్చి జీవీఎం మిట్టల్ అనే పేరుతో bro S twenty four ultra two fifty six G B ఎంత అని పెట్టున్నాడు. అదే ఆ ఫోనే బ్రో మనం తీసుకునింది. అది వచ్చి టూ సెవెంటీ దినార్ అయింది. ప్రొటెక్షన్ అంతా కలిపి త్రీ హండ్రెడ్ దినార్ అయింది అనమాట, మూడు వందల దినార్లు. మొత్తం వచ్చి మన ఇండియా డబ్బులు ఎనభై రెండు వేలు అవుతుంది బ్రో.
నేను అవన్నీ పెట్టున్నాను అనమాట కామెంట్లో. ఆయన ఏం పెట్టున్నాడు అంటే, ఇండియాలో జియో ఎయిర్టెల్ సిమ్ యూస్ చేయొచ్చా మొబైల్లో అని పెట్టున్నాడు. నువ్వు ఏ సిమ్ అన్నా యూస్ చేసుకోవచ్చు బ్రో, అది నీ ఇష్టం. నెక్స్ట్ కామెంట్ అయితే, బ్రో నీ రూమ్ చూపి బ్రో అని పెట్టున్నాడు. మీలో ఎంతమంది నా రూమ్ టూర్ చూసేదానికి వెయిట్ చేస్తున్నారో చెప్పండి. అందరూ కూడా కామెంట్స్ చేయండి. మీరు అందరూ చెప్తే ఖచ్చితంగా నెక్స్ట్ సండే లేకపోతే ఇంకో సండే రూమ్ టూర్ అయితే పెట్టేస్తాను. మస్తాన్ కువైట్ అనే పేరుతో మేరా కామెంట్ బోలా నహీ తుమారా డాడీకు బోల్తూ గౌన్కు జాకో అని పెట్టున్నాడు. అంటే నా కామెంట్ నువ్వు చదవలేదు లాస్ట్ వీడియోలో, వెళ్ళి మీ నాన్నకి చెప్తాను ఊరికి పోయి పెట్టున్నాడు. బ్రో చదివేసినా బ్రో, మా నాన్నకి చెప్పొద్దు, మళ్ళీ మా నాన్న కొడతాడు. మనోడు శాంసంగ్ ఫోన్ తీసుకున్నాడు కదా, ఆ వీడియోకి ఒక అతను కామెంట్ పెట్టున్నాడు, బ్రో మీ ఇంట్లో మనీ ఇస్తే సంతోషంగా ఉంటారుగా బ్రో, మనీ ఎందుకు వేస్ట్ చేసావని పెట్టున్నాడు. ఆయన వచ్చి కువైట్కి వచ్చి రెండు సంవత్సరాలు అయిందనమాట. రెండు సంవత్సరాల నుంచి వాళ్ళ ఇంట్లో ఉన్న ఇబ్బందులు కష్టాలంతా పూర్తి చేసేసి కొంచెం కొంచెం డబ్బులు పెట్టుకొని ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఫోన్ తీసుకున్నాడు అనమాట. మనమైతే ఆరు నెలలకి సంవత్సరాలకి ఫోన్ మార్చే వాళ్ళమైతే కాదు. ఇప్పుడు తీసుకున్న ఫోన్ వచ్చి నాకు తెలిసి ఒక నాలుగు ఐదు సంవత్సరాలు యూస్ చేస్తాడు ఆయన, ఓకేనా. ఆయన వచ్చి ఇంటికి పంపించకుండా రెండు నెలల శాలరీ ఇంటికి పంపించకుండా ఆ రెండు నెలల శాలరీతో ఫోన్ తీసుకుంటే మీరు ఆ మాట అనొచ్చు తప్పకుండా. అలా అయితే మనం చేయము. మనం ఇక్కడ వచ్చి కష్టపడుతుంది ఇంట్లో వాళ్ళ కోసమే. వాళ్ళు పూర్తి వాళ్ళ ప్రాబ్లమ్స్ అయిపోయినా కానీ మనం ఏదైనా ఇక్కడ ఖర్చు పెట్టేది ఏమైనా తీసుకునేది కూడా. అలా అయితే నేను కూడా వచ్చిన రెండు నెలల్లోనే ఫోన్ తీసుకుని ఉండొచ్చు. కానీ నేను కువైట్కి వచ్చి పదహైదు నెలల తర్వాత తీసుకున్నాను అనమాట ఫోన్. ఎందుకు, నాకున్న అప్పులు అంతా తీర్చేసి ఇంట్లో వాళ్ళ అవసరాలు అంతా తీర్చేసి ఒక పద్నాలుగు నెలల్లో తీరిపోయింది. పదహైదు నెలల్లో నాకు ఈ శాలరీ మిగులుతుంది అన్నప్పుడు ఆ శాలరీ నుంచి ఫోన్ తీసుకున్నాను. అప్పుడు కూడా ఇంటికి డబ్బులు పంపించిందే. డబ్బులు పంపించకుండా మనమైతే ఇక్కడ ఏం ఖర్చు చేయము. ఫస్ట్ ఇంట్లో ఉన్న ప్రాబ్లమ్సే ఫేస్ చేస్తాం అనమాట, తర్వాతనే మన అవసరాలు తీర్చుకుంటాము. ఈయన ప్రొఫైల్ పేరే కువైట్ దినార్స్ అని ఉంది. ఆయన కామెంట్ కూడా ఆయనకి తగ్గినంత కామెంటే పెట్టినాడు. దీన్ని బట్టి నీకు ఎక్స్చేంజ్ చార్జెస్ బొక్క, అంటే మనం కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నాం కదా దానికి చార్జెస్ బొక్క అని పెట్టున్నాడు. దీనికి కాయిన్స్ ఎక్స్చేంజ్ చేసేకి మాత్రమే కాదు బ్రో, ఫస్ట్ వచ్చి మనము నోట్స్ అంతా కాయిన్ గా ఎక్స్చేంజ్ చేసుకున్నాము, దానికి చార్జెస్ ఇచ్చి మళ్ళా కమిషన్ కూడా ఇచ్చాము ఎక్స్ట్రా. రెండు చార్జెస్ అయిపోయినాయా. మళ్ళీ అక్కడ సిటీలో తీసుకోకపోతే మళ్ళీ ఆ కాయిన్స్ తీసుకొని పోయి మళ్ళీ నోట్లుగా ఎక్స్చేంజ్ చేస్తాము, అది ఒక చార్జెస్. మొత్తం మూడు చార్జెస్ చేసామన్నమాట మనం. ప్రవీణ్ చింతల పొడి పేరుతో కామెంట్ చేస్తున్నాడు, బట్టలు ఫాస్ట్ గా ఆరిపోతాయేమో వేడిగా అని పెట్టున్నాడు. ఇక్కడ కువైట్ లో వచ్చి ఎండలో అయితే బట్టలు ఆరబెట్టకూడదు, ఒక అర్ధ గంటలో అప్పడం అయిపోతుంది బట్టలన్నీ. నైట్ లో ఆరబెట్టేసి పొద్దున్న తీసేయడం బెస్ట్. లేకపోతే ఇలా రూమ్ లో ఎక్కడైనా ఆరబెట్టుకోవాలా, ఎండలో అయితే పెట్టకూడదు, బట్టలంతా పోతాయి అన్నమాట నాశనమై. షేక్ జుబేర్ పేరుతో కామెంట్ పెట్టున్నాడు, మనోడే అనమాట. iPhone fifteen pro max how much price in Kuwait అని పెట్టున్నాడు. ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ వచ్చి నేను అప్పుడు చూసాను అనమాట, అతను అడిగిన టైంలో చూశాను ఒక వెబ్సైట్ లో.
మూడు వందల నలభై ఐదు దినార్లు ఉండింది. మూడు వందల నలభై ఐదు దినార్లు అంటే తొంభై ఐదు వేలు అవుతుంది ఐఫోన్ ఫిఫ్టీన్ ప్రో మ్యాక్స్ కువైట్ లో. ఇప్పుడు ఎంత ఉందో తెలీదు, ఒక పది ఇరవై దినార్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. రోజుకు రోజు మారుతా ఉంటది ఇక్కడ రేట్లు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇది అనమాట మన వీడియోస్ కి వచ్చిన కామెంట్. అన్ని కామెంట్స్ కి కూడా రీప్లై అయితే ఇచ్చేసాను. ఇంకా ఈ వీడియోకి ఎలా అనిపించింది, సండే ఫండేగా ఉండిందా లేదా అనేసి మీరు ఈ వీడియోలో కామెంట్ లో తెలియచేయండి. సో మన ఛానల్ కి దగ్గర దగ్గరలో ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అంటే రానున్నారు. మీరు ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా పోతే ఆ సబ్స్క్రైబ్ చేసి ఆ ఫైవ్ కే అయితే పూర్తి చేసేయండి. మన రాబోయే వీడియోస్ షార్ట్స్ డైలీ అయితే షార్ట్స్ పెడతా ఉంటాను. ఆ వీడియోస్ లో మీకు ఏమైనా కువైట్ గురించి డౌట్ ఉంటే కామెంట్ లో తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో మీ అన్ని కామెంట్స్ కి కూడా రీప్లై ఇస్తాను. అప్పుడు దాకా ఈ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.